ఓకే రైట్, అక్క రెడీ. ఇటు చూడండి, ఇటు చూడండి.
నల్గొండ జిల్లాను అభివృద్ధి పదంలో తీసుకుపోవడం కోసం ప్రజాప్రతినిధుల మాకంటే ఉత్సాహం ఉంటుంది, బాధ్యత ఉంటుంది. కానీ యాజ్ ఏ ఆఫీసర్గా కూడా వారు మాకంటే కూడా స్పీడ్గా పనిచేస్తున్నందుకు వారికి, అప్పన్న గారికి, అదేవిధంగా మరి ఏఎస్పీ నూతనంగా నియామకించబడ్డటువంటి ఏఎస్పీ గారికి, మన పిఎస్ఏ చైర్మన్ మోహన్ రావు గారికి, అక్కలిద్దరు జెడ్పీటీసీలు, ఎంపీపీలు, మరి స్థానికంగా ఉన్నటువంటి మాజీ సర్పంచ్లు, ఎంపీటీసీలు, పత్రికా మీడియా సోదరులు, మా అక్కలందరూ కూడా ఐదు గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చినటువంటి అక్కలకు మరి ఎస్ఐసిఐ, అదేవిధంగా M P D O, Edjerlapalli S C colony, Edjerlapalli Muttaram, Bommanapalli, Edjerlapalli Pathuru గ్రామస్తులందరూ కలిసి మరి ఐదు వందల అరవై ఎనిమిది ఇండ్లు ఉన్నట్టుగా మన డిఎంఎన్హెచ్ఓ అప్పన్న గారు ఇవ్వడం జరిగింది. మరి రెండు వేల రెండు వందల ముప్పై ఐదు మంది పాపులేషన్ ఉంది ఈ ఐదు గ్రామాలకు. కాబట్టి వారందరి కోసము తక్షణంగా మరి మనం ఏర్పాటు చేయాలి ఏదైనా హాస్పిటల్. వాళ్ళకు పాపం ఇంత దూరం ఉంది, మేము కూడా అనుకోలే. భద్రాచలం ఏరియాలో మరి వాజేడు మండలంలో చూస్తేనేమో ఏటూరు నాగారానికి దగ్గర ఉన్నారు, ఇట్లా తిరిగి వస్తే మాత్రం చాలా దూరంగా ఉంది. గత పది సంవత్సరాలుగా కూడా రోడ్ల నిర్మాణం జరగక చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి రోడ్డు కూడా చాలా ఇబ్బందిగా ఎదుర్కొంటూ వస్తున్నాం. అయినప్పటికీ తొందరలోనే మన శాఖ ద్వారా, పంచాయతీరాజ్ శాఖ ద్వారా, ఐటీడీఏ ద్వారా తప్పకుండా ఈ ఇబ్బంది లేకుండా వెంటనే శాంక్షన్స్ కూడా ఇచ్చి తొందరలోనే చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆగిపోయిన రోడ్లు కూడా ఏమైనా ఉన్నా వాటిని కూడా కంప్లీట్ చేద్దాం. ఇవి ముఖ్యంగా ఈ కంటైనర్ హాస్పిటల్ అనేది మేము ఫస్ట్ మరి మనకు తాడ్వాయి మండలంలో బందాల, బొల్లపల్లి, అల్లిగూడెం, నర్సాపురం, మరి పోచాపురం అనే ఐదు ఆరు ఊర్లు మనవి అక్కడ గుట్టల మీద ఉన్నాయి. పాపం వాళ్ళు రావాలంటే కొడిసెలకు దిగి రావాలి, ఏదైనా ఆపద వస్తే మరి అంత గుట్ట దిగి రావాలి, గుట్ట ఎక్కిపోవాలి, బస్సులకు రావాలి.
వ్యాప్తంగా మరి పచ్చదనం స్వచ్ఛదనం కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమాన్ని మేము కూడా ములుగు నియోజకవర్గంలో దాదాపుగా మూడు మండల కేంద్రాల్లో పాల్గొని మరి ఇప్పుడు భద్రాచలం నియోజకవర్గంలోని వాజేడుకు రావడం జరిగింది. ఇక్కడ మా సోదరుడు, మా స్థానిక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారి యొక్క అధ్యక్షతన ఈ మారుమూల గ్రామంలో వాజేడు మండలంలో మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ఏడ్జర్ల పల్లిలో మరి కలెక్టర్ గారు, మేము, మా ఎమ్మెల్యే గారు, నేను, మరి డిఎంఎండ్హెచ్ఓ గారు, ఇతర అధికారులందరి యొక్క సహాయ సహకారాలతోటి మరి కంటైనర్ హాస్పిటల్ను ఏర్పాటు చేయడం జరిగింది. కంటైనర్ హాస్పిటల్ ములుగు జిల్లాలో ఇది రెండవది. ఫస్ట్ తాడ్వాయి మండలం మరి పోచాపురంలో ఏర్పాటు చేసినాం, తర్వాత ఇక్కడ వాజేడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఎక్కడికక్కడ విష జ్వరాలు వచ్చి మరి ఇబ్బంది పడుతున్న క్రమంలో చిన్న చిన్న ఇట్లాంటి ఏర్పాటు చేస్తే స్థానికంగా ప్రజలకు మంచి అవకాశాలు దొరుకుతాయి. కొద్దిగా ట్రీట్మెంట్, ప్రాథమిక ట్రీట్మెంట్ కూడా వారికి అందుబాటులోకి తీసుకురావచ్చని ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఒక దిక్కు కంటైనర్ హాస్పిటల్ కానీ, మరొక దిక్కు పండ్ల మొక్కల పంపిణీ కానీ, అదేవిధంగా మరి అదే పచ్చదనం స్వచ్ఛదనం ర్యాలీలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు నిర్వహించడం జరిగింది. చాలా అద్భుతంగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా పాల్గొని ఈ ఐదు రోజులు స్వచ్ఛదనం పచ్చదన కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని, ఊరూరా మరి మొక్కలు పెట్టండి, అదేవిధంగా నీట్నెస్ మెయింటైన్ చేయండి, ఇంటింటికి వీలైనంత వరకు ఆరు మొక్కలు పెంచుకోండి, వాటి ద్వారా ఆరోగ్యాన్ని రక్షించుకుందాము. మరి ఏది పడితే అది ఇవాళ గ్రామాలకు వచ్చి ప్లాస్టిక్ కానీ, అదేవిధంగా రసాయనానికి సంబంధించినటువంటి పండ్లు కానీ, లేదా తిండిలో కూడా రసాయనాలు వాడినటువంటి తిండి కడుపులో పోవడంతో అనేక రకాల అనారోగ్యాలు పాలవుతున్నారు. స్వచ్ఛమైన గాలి కూడా దొరకడం లేదు చెట్లు లెక్క. అవన్నీ కూడా మనం సాధించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. అందుకని ప్రతి ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛదనం పచ్చదనం పాటిస్తే మన ఆరోగ్యధనం ఉంటుంది, మన ఊరు కూడా మరి ధనవంతంగా ఉంటుందని మరి తెలియజేస్తూ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తాను.